తిరుపతి జిల్లా గూడూరు షిరిడి సాయిబాబా మందిరంలో గురువారం స్వామివారికి హారతి మరియు భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరించారు.
శ్రీ సాయి బాబా జయ
ఓం కాలాతీతాయ నమః. ఓం కాలాయ నమః. ఓం అర్జున్యయాయ నమః. ఓం అమర్జాయ నమః. ఓం అజభయప్రదాయ నమః. ఓం జీవాధారాయ నమః. ఓం లోకవేత్రకళావంతులాయ ఓం అపరాజితాయ నమః. ఓం త్రైలోక్యవిశ్వభయాజగతే నమః. ఓం అసక్తరహితాయ నమః. ఓం పుణ్యకర్మయుక్తాయ నమః. ఓం తీర్థాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం సాగరే నమః. ఓం తత్పరాయ నమః. ఓం లోకనాథాయ నమః. ఓం పావనాయ నమః. ఓం తత్పురుషాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం సత్యతత్వబోధకాయ నమః. ఓం కామాదిశక్తివిఘ్నే నమః. ఓం అభేదానంద భావప్రదాయ నమః. ఓం సర్వసమ్మతాయ నమః. ఓం సంసార సర్వవిషయాయ నమః. ఓం సర్వదోషరూపాయ నమః. సర్వంతర్యాస్థితాయ నమః. ఓం సర్వంగాయ నమః. ఓం సర్వభీష్టప్రదాయ నమః. ఓం సమస్త సన్మార్గస్థాపనాయ నమః. ఓం
హరిరాజ్ యోగిరాజ్ పరప్రభు సాయినాథ్ మహారాజ్ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ की జై. యోస్తి తస్మై శ్రీ గురవే నమః. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్న అభయమిచ్చు శరణ మందిరం, సాయి మందిరం షిరిడి సాయి మందిరం. సర్వత్రా నిండి ఉంది చిదానందము, ఎదుటనున్న సాయి రూపు సదానందము, కోరిన కోర్కెలు తీర్చే సన్నిధానము, పరమశాంతి పంచి ఇచ్చు పెన్నిధానము, సాయి సన్నిధానము, సాయి మందిరం, షిరిడి సాయి మందిరం. నీవు నేను ఒకటను బ్రహ్మభావము, నిత్యమై నిలచునట్టి దివ్య జ్ఞానము, సాయి షిరిడి సాయి మందిరం. సర్వసమత్వపు భావన కర్మయోగము, ప్రేమ భావ పరాకాష్ట భక్తి యోగము, అద్వైతపు అనుభవాల జ్ఞాన షిరిడి సాయి మందిరం. చిరిగియున్న కపినియే వేణాంబరము, తల చుట్టూ రుమాలే రత్న కిరీటము, చేతనున్న సౌధము నా సాయి సౌధము, సాయి మందిరం షిరిడి సాయి మందిరం. గురిలో గల విభూదే అలంకారము, తనదంతా పంచి మదన్యము, శరణన్నకు అభయమిచ్చు చరణ మందిరం, సాయి మందిరం షిరిడి సాయి మందిరం. భవతి భిక్షాందేహి జగతికి అల్లాద ఆతోలి బాధ ఆరతి సాయి బాబా శబ్దకార దేవ శరణారగతాని యవర సాయి సాయి అవధూత యోగిని కరతవ చరణి దేవి సోమాత జయ దేవ జయ జయ అవతర శ్రీ ఓం సాయి అవధూత యోగిని కరతవ చరణి దేవి సోమాత జయ దేవ జయ జయ వేదన తత్వే హిందూ యవనాచారి దేవ జయ దేవ దత్తావధూత ఓం సాయి అవధూత యోగిని కరతవ చరణి దేవి సోమాత జయ దేవ జయ జయ దేవా సాయి నాథ భక్తనతహారే పరమాయ మోహిన జనమోచన జనిహారే బంధుమయా సకలాంచే సంకట నిరసారే జయ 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 షిరిడి మాతే పండరపుర సాయి బాబా రామవర బాబా రామవర సాయి బాబా రామవర పుత్రభక్తి చంద్రభాగ బాబా ఉపాసతే ప్రేమైకలింగనానందపూజి త్వమేవ వాయునహమే నమో త్వమేవ మాతా పితాలవ మనమేనైకం రాజం భజే. హరే రామ్ హరే రామ్ కృష్ణ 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 హరే హరే. శ్రీ గురుదేవ సరమాన్యాసన్న దేహనాకం మహిమాన అచింతయత్ర పూర్వే.
ఆదివారం ఉదయం 10 గంటలకు శ్రీరామ కళ్యాణం ముత్యాల తలంబ్రాలతో జరుగుతుంది.
మన సాయిబాబా మందిరంలో మధ్యాహ్నం 12 గంటలకు భారీ అన్న సంతర్పణ ఉంటుంది. కనుక భక్తులందరూ ఇచ్చేసి స్వామివారి కళ్యాణ కార్యక్రమంలో, అన్నదాన కార్యక్రమంలో పాల్గొని సాయంత్రం 6 గంటలకి పల్లకి సేవ ఉంటుంది, గ్రామోత్సవం కూడా ఉంటుంది. కనుక మొత్తం యావత్ ప్రజలు, గూడూరు ప్రజలు మొత్తం పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు అవుతారని కోరుకుంటున్నాం. సాయిబాబా మందిరం, గూడూరు. జై ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ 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 సాయి జయ జయ సాయి.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సమర్థ సద్గురు కొన్ని నిదానాలు తీసుకోవాలి. సాయి ప్రసాద్ ప్రతి ఒక్కరు తీసుకోండి. సాయిరామ్ సాయిరామ్.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.